హాయ్ అండి, welcome back to DEVI vlogs. మీరు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను ఈ సమ్మర్ కోసం ఏమేం పనులు చేశాను అనేది మీరు ఈ వీడియోలో చూస్తారు. మనం సమ్మర్లో ఎక్కువగా కందిపప్పు, పెసరపప్పు ఇలాంటివి వండడానికి ఇష్టపడుతూ ఉంటాం కదా. సో ఎక్కువగా వండుతాం కాబట్టి గ్యాస్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కందిపప్పు, పెసరపప్పు ఇలాంటి వాటిని ముందుగా వేయించి పెట్టుకున్నట్లయితే గ్యాస్ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ అసలు ఉండదండి. ఇలా కందిపప్పు, పెసరపప్పుని వేయించేసి వాటిని చల్లారిన తర్వాత డబ్బాలోకి షిఫ్ట్ చేసుకొని కొంచెంగా ఎండుమిర్చి వేసి మనం స్టోర్ చేస్తే, మనం ఎక్కువగా తెచ్చి స్టోర్ చేసుకున్నా కూడా పురుగు అనేది పట్టదు. మనం ఎర్లీ మార్నింగ్ లేవగానే ముందు కందిపప్పుని నానబెట్టుకున్నట్టయితే గ్యాస్ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉండదు. ప్లస్ మనకి చాలా త్వరగా ఉడికిపోతుంది. సో కిచెన్లో మనం టైం అనేది తక్కువ స్పెండ్ చేస్తాం. ఈ వేసవికాలం కిచెన్లో ఉండడం చాలా కష్టం కదండి. సో మనం ముందుగా ఇలాంటివి చేసి పెట్టుకుంటే మనకి టైం అనేది చాలా సేవ్ అవుతుంది. తర్వాత మనం వింటర్లో వాడిన దుప్పట్లు, బంతులు ఇలాంటి దళసరి ఐటమ్స్ అన్నిటిని ఎలా పెట్టుకుంటే అందులోకి పురుగులు చేరకుండా ఉంటాయో చూద్దామండి. ముందుగా వీటన్నిటిని శుభ్రంగా ఉతికి బాగా ఎండలో ఆరబెట్టాలి. అసలు తడి అనేది కొంచెం కూడా లేకుండా నీట్గా ఎండలో వేసిన తర్వాత 1కి 2 రోజులు వేసిన తర్వాత మనం ఎక్కడైతే వాటిని పెట్టాలనుకుంటున్నామో ఆ షెల్ఫ్లో పేపర్లన్నీ కొత్తవి వేసి, పాతవి కాకుండా పాతవి తీసి కొత్తవి వేసి ఒకసారి షెల్ఫ్ క్లీన్ చేయండి. క్లీన్ చేసిన తర్వాత కొత్తగా మళ్ళీ పేపర్ అనేది వేసి దాంట్లో నాఫ్తలిన్ బాల్స్ వేయండి. నాఫ్తలిన్ బాల్స్ వేయడం వల్ల మనకి పురుగు అనేది రాదు, ప్లస్ మంచి సువాసన అయితే ఉంటుంది. దానితో పాటు ఖచ్చితంగా ఎక్కడ బట్టలు స్టోర్ చేసినా, ఎక్కడ ఎలాంటి వాడని వస్తువులను స్టోర్ చేసినప్పుడు ఖచ్చితంగా ముద్దార్త్ కర్పూరం కానీ ఇలా కర్పూరం బిళ్ళలను కానీ వేయండి. దానివల్ల మనం డోర్స్ చాలా రోజులు తీయకపోయినా కూడా లోపల ఉండే గాలిలోని తేమని కర్పూరం లాక్కుంటుంది. మంచి సువాసనతో పాటు ఫంగస్ అది పెరగకుండా చూస్తుందండి. కర్పూరం యాంటీ మైక్రోబియల్గా పనిచేస్తుంది. సో ఖచ్చితంగా కర్పూరం బిళ్ళలను కూడా ఉంచి మీరు స్టోర్ చేయండి. నెక్స్ట్ అనేది మార్చి ఈ సీజన్లో వేసవికాలం వచ్చిన తర్వాత మనకి చింతపండు మంచిగా దొరుకుతుంది కదండి. నేనైతే చింతపండుని బాగా ఎండబెట్టాను 2 రోజులు. తర్వాత దానిలో ఉండి ఈనెలు అంటారు కదా, వాటన్నిటిని తీసేసి చక్కగా ఓ పక్కన పెట్టుకోండి. ఈ చింతపండు ఒలిచి గింజలు ఏమైనా ఉంటే అవి కూడా తీసేయండి. గింజలకి ఒక్కోసారి మనకి పురుగు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి నీట్గా గింజల్ని కూడా తీసేసి ఒలిచిన ఈనెలు అయితే పడేయద్దండి, వాటితో మంచి యూజ్ ఉంటుంది. చూసారా, ఇలా పెంకు కింద గట్టిగా ఉన్నవన్నీ కూడా తీసేసి ఒక పక్కన పెట్టేయండి. తర్వాత మనం ఈ ఒలిచిన ఈనెలు ఉన్నాయి కదండి, వీటితో ఏం చేయొచ్చు అంటే మనం దేవుడి దగ్గర సామాను, ఇత్తడి సామాను శుభ్రం చేస్తూ ఉంటాం కదా, వీటితో చాలా బాగా క్లీన్ అవుతాయి. వాటర్లో ఈ ఈనెలు అనేవి కొద్దిగా వేసి స్టవ్ మీద పెట్టి కొంచెం సేపు మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి మనం వాడిన ఈ ఇత్తడి రాగి సామాను అందులో నానబెట్టాలి. ఒక 10 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత మీరు నార్మల్గా ఎలా వాష్ చేస్తారో అలా వాష్ చేయండి. ఇత్తడి రాగి సామానం చాలా క్లీన్గా ఉంటాయి. మీరు ఒకవేళ ఇలాంటి ఈనెలు లేవు, మనకి మామూలుగా చింతపండే దొరుకుతుంది డైరెక్ట్ అనుకుంటే, మనం వాటర్లో చింతపండుని కొంచెం సేపు బాయిల్ చేసిన తర్వాత మనం సామాన్లు కడగడానికి యూజ్ చేసే లిక్విడ్స్ ఉంటాయి కదండి, విమ్ కానీ ప్రిల్ కానీ ఇలాంటివి ఒక స్పూన్ వేసి ఆ లిక్విడ్లో మనం ఈ సామాను నానబెట్టి కడిగినట్లయితే కూడా చాలా క్లీన్గా ఉంటాయి. నేను అసలు తోమనే లేదండి, చూడండి ఎంత నీట్గా వదిలిపోయాయో, చాలా క్లీన్గా ఉన్నాయి. ఇప్పుడు నేను వీటిని నార్మల్గా వాష్ చేస్తాను. రోజు ఎలా తోముతానో అలాగే నార్మల్గా వాష్ చేస్తాను. గట్టిగా ప్రెషర్ కూడా మనం పెట్టాల్సిన అవసరం ఉండదు, వాటంతట అవే చాలా క్లీన్గా ఉంటాయి. లేదంటే మీరు చింతపండు యూజ్ చేసి కూడా లిక్విడ్ చింతపండు కలిపి వాటర్లో వేసి కూడా యూజ్ చేయొచ్చు, అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. కానీ ఇలాంటివి ఉంటే వేస్ట్ చేయకండి, మీరు ఇలా యూజ్ చేసుకోవచ్చు. మనం నిమ్మప్పు అని, నిమ్మకాయ రసం అని, బేకింగ్ సోడా రకరకాల రకరకాలు యూజ్ చేస్తాం కదండి, అవి ఏమీ అవసరం లేదు. జస్ట్ ఇలా చేసినా కూడా చాలా నీట్గా వస్తాయి. నేను గట్టిగా ప్రెషర్ చేయట్లేదండి, నార్మల్గా వాష్ చేసినా కూడా చక్కగా నీట్గా వస్తున్నాయి. లాస్ట్లో నేను ప్లేట్ కూడా కడిగి చూపిస్తున్నాను చూడండి. జస్ట్ వాటితోనే మనం ఏమీ యూజ్ చేయకుండానే చాలా తెల్లగా వస్తాయి, చక్కగా బంగారం మెరిసినట్టుగా మెరుస్తాయండి. సో తప్పకుండా దీన్ని మీరు ట్రై చేయండి. అలాగే లాస్ట్లో చింతపండుని ఎలా స్టోర్ చేస్తే ఎక్కువ కాలం నిలవ ఉండి మనకి మంచిగా రసం అనేది వస్తుందో కూడా చూద్దాం. చింతపండుని నేను ఒలిచిపెట్టాను కదండి, అదైతే దాంట్లో కాస్త ఉప్పు కలిపి మనం డబ్బాలో కూడా ఉప్పు వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇవైతే కొంచెం గట్టిగా ఉన్నాయండి, అంత మట్టివి నేను వేరే బాక్స్లో పెడుతున్నాను ఫస్ట్ యూజ్ చేద్దామని. తర్వాత మీరు ఏ బాక్స్లో స్టోర్ చేద్దాం అనుకుంటున్నారో అందులో కొంచెంగా ఉప్పు వేయండి. ఉప్పు వేసి మనం చింతపండులో కూడా లైట్గా ఉప్పు వేసి దీన్ని గట్టిగా నొక్కుతూ కనుక మనం డబ్బాలో స్టోర్ చేసినట్టయితే చాలా ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. పండు చక్కగా ఎప్పుడు రెడ్ కలర్లో ఉంటుందండి, నలుపు రాదు. మనకి ఫస్ట్లో ఉన్నంత టేస్ట్ లాస్ట్ వరకు ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఉప్పు వేసి స్టోర్ చేయడం వల్ల చింతపండు ఎప్పుడు మెత్తగా ఉండి మనం నానబెట్టిన వెంటనే చక్కగా మనం రసం తీసుకున్నప్పుడు గుజ్జుగా మంచిగా వస్తుంది. అలాగే ఏ సీజన్లో దొరికేవో ఆ సీజన్లో తెచ్చుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి, పురుగు పట్టవండి. అంతేనండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.